యేసుక్రీస్తు ప్రభుల నామానికి స్తోత్రాలు. అందరికీ ప్రైజ్ the lord. దేవుడి వాక్యం ఈ దినం చూసుకుందాం. ముప్పై నాలుగవ కీర్తన గ్రంథము పదవ వచనము. సింహపు పిల్లలు లేమి గలవై ఆకలిగొనును గాని యెహోవాను ఆశ్రయించిన వారికి ఏ మేలు కొదవలేదు. హల్లెలూయా. దేవుడి వాక్యం సెలవిస్తుంది. సింహపు పిల్లలు లేమి గలవై అడవిలో ఉంటాయి కదా, వాటికి లేమి కలుగుతుంది, అవి ఆకలిగా ఉంటాయి. కానీ యెహోవాను ఆశ్రయించిన వారికి ఏ మేలు కొదవై ఉండదు అని వాక్యం సెలవిస్తుంది. ఎందుకు కొదువై ఉండదు అనేది మనం తొమ్మిదవ వచనంలో చూసుకుందాం. ఏమని? యెహోవా భక్తులారా ఆయన యందు భయభక్తులు ఉంచుడు. ఎవరట? మనము దేవుని భక్తులము, దేవుని ప్రేమించు వారమై ఉంటున్నాం. కాబట్టి దేవుడు అంటున్నాడు, యెహోవా భక్తులారా మీరు ఆయన యందు భయభక్తులు ఉంచుడి అని వాక్యం సెలవిస్తుంది. ఏమని ఇక్కడ? యెహో ఆయన యందు భయభక్తులు ఉంచిన వారికి ఏ మేలు కొదవలేదు. హల్లెలూయా. యెహోవా యందు భయభక్తులు ఉంచిన వారికంట ఏ మేలు కొదవలేదు అని దేవుడు వాక్యం సెలవిస్తుంది. ఎలా ఆయన యందు భయభక్తులు ఉంచాలి? పదకొండవ వచనం చూసుకున్నట్లయితే, పిల్లలారా మీరు వచ్చిన మాట వినుడి, యెహోవా యందు భయ భయము ఏ విధంగా భయభక్తులు మీకు నేర్పేదను. ఏమని? పిల్లలారా మీరు వచ్చిన మాట వినుడి, యెహోవా యందు భయభక్తులు మీకు నేను నేర్పేదను అని దేవుడి వాక్యం సెలవిస్తుంది. దేవుడి వాక్యం సెలవిస్తుంది దేవుడి యొద్దకు రావాలి అని, ఆయన యందు భయభక్తులు నిలపాలి అని. ఆయన యందు మీరు నా యందు భయభక్తులు నిలపండి బిడ్డలారా, మీరు నా యందు భయభక్తులు నిలిపినట్లయితే నీ మీ భక్తిని నేను చూసి మీకు ఏ మేలు కొదవ లేకుండా సమస్తమైన మేలులు నేను చేస్తాను. మీకు ఏదైతే ఇప్పుడు లోపంగా ఉందో దాన్ని నేను తీ సరి చేస్తాను. మీకు ఏదైతే కొదువగా ఉందో దాన్ని ఫిలప్ చేస్తాను, దాన్ని రింపనై ఉంటున్నాను. నా దగ్గరనే ఆశీర్వాదము కలుగును, నా దగ్గరనే దీవెన ఉంది. కాబట్టి మీరు వచ్చి నన్ను ఆశ్రయించండి అని దేవుడి వాక్యం సెలవిస్తుంది. అదే భక్తిహీనులకు దేవుడి యొద్ద ఆశ లేదు. వారు ఆశ పెట్టుకున్నను వారి దగ్గర భక్తిహీనుడు ఏమన్నా దొరుకునేమో ఆశ పెట్టుకుంటారు, కానీ వారి వారికి ఏమీ దొరకదు. కాబట్టి ఇక్కడ ఎనిమిదవ వచనం చూసినట్లయితే, యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకొనుడి, ఆయనను ఆశ్రయించినరుడు ధన్యుడు. ఎవరు ఉత్తముడు? దేవుడు ఉత్తముడు, మంచివాడు, శ్రేష్ఠుడు, బలవంతుడు, కరుణామూర్తి, కరుణా సంపన్నుడు, దయాదాక్షిణ్యం గల దేవుడు మనల్ని కరుణించువాడై ఉంటున్నాడు. కాబట్టి అట్టి దేవుణ్ణి మనం ఏం చేయాలి? ఆశ్రయించాలి. ఎలా ఆశ్రయించాలి? యెహోవా యందు భయభక్తులు నేర్చుకొని ఆయన యందు భయభక్తులు నిలుపుతూ ఆయనను ఆశ్రయించాలి. అలా ఆశ్రయించినప్పుడు మనకి ఏ మేలు కొదువై ఉండదు. అదే యిర్మీయా గ్రంథంలో కూడా పదిహేడు అధ్యాయం ఏడవ వచనంలో మాట్లాడతాడు, యెహోవాను నమ్ముకొనువాడు ధన్యుడు, యెహోవా వానికి ఆశ్రయదుర్గముగా ఉండును. ఎవరిని నమ్ముకున్నారు వాళ్ళు? యెహోవాను నమ్ముకున్నాడు. కాబట్టి యెహోవా వారికి ఎట్లున్నాడట? ఆశ్రయదుర్గముగా ఉన్నాడు. ప్రతిదానికి నేనున్నాను, ప్రతిదానికి నా దగ్గర ఆశ్రయం దొరుకుతుంది. ప్రతి విషయంలో దేవుడే వారికి ఆశ్రయదుర్గము, దేవుడే వారికి సహాయం అయి ఉంటున్నాడు. కాబట్టి నరులు యెహోవా కలగజేయు రక్షణను ఓపికతో కనిపెట్టుట రక్షణ కొరకు ఓపికతో కనిపెట్టుట మంచిదని దేవుడు వాక్యము. యెహోవా దయచేయు రక్షణ, క్షేమం, భద్రత కొరకు మనం ఏం చేయాలి? దేవుని ఎదుట ఓపిక కలిగి కనిపెట్టాలి. అందుకనే మనుషులను, నరులను ఆశ్రయించుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు అని దేవుడు వాక్యం సెలవిస్తుంది. ఎందుకు నరులను ఆశ్రయించకూడదు అంటే, నీవు వెళ్ళి నీవు మాట్లాడి నీ లేమి నీ సమస్యను చెప్పినంత సేపు వారు నీ పక్షంగా ఉన్నట్లుగా మాట్లాడి నీ వారి నుంచి ఏ సహాయం నీకు ఇవ్వరు. ఇవ్వకపోగా నిన్ను నువ్వు బయటకు వెళ్ళి రాగానే పక్క వారితో నీ గురించి బోధిస్తారు. నీ గురించి ఎలా నీవు చెప్పిన సమస్యను బట్టి బోధించి దానికి నాలుగు తలకట్టు దీర్ఘాలు తగిలించి వారు బోధించినప్పుడు వారు చేయరు సహాయం, ఇతరుల నుంచి సహాయం నీకు రాదు. కనుక అక్కడ నువ్వేమవుతున్నావు? ఎగతాళవుతున్నావు, నవ్వుల పాలవుతున్నావు, దూషింపబడుతున్నావు. కాబట్టి నీవు నీవే సాధకము చేసుకో, క్రీస్తు ఎడల సాధకము చేసుకొని యెహోవా యందు భయభక్తులు నిలిపి దేవుడు వాక్యాన్ని చదువుతూ అద్దము లాంటి వాక్యం మన హృదయాలను మన జీవితంలో సరిచేయునంటే వాక్యమును చదివి ఆయన నేర్పుతానంటున్నాడు కదా, ఆయనే పిలుస్తున్నాడు, పిలిచినవాడు నమ్మదగినవాడు, ఆయన నేర్పుతానంటున్నాడు. నేను నేర్పుతాను బిడ్డ, నా దగ్గరికి రా అంటున్నాడు. ఆయన నేర్పినప్పుడు నేర్చుకొని ఆ భయం ఆయన ఎదుట కనుపరిచినట్లయితే ఆయన తప్పకుండా మనకు మేలు చేస్తాడు. ఎందుకనంటే మనం ఇంతకాలం ఆయనను రుచి చూసాం, ఎరుగాం, ఆయన దగ్గర నుంచి మనం ఎన్నో ఆశీర్వాదాలు పొందుకున్నాం. ఈ ఊపిరి, ఈ జీవం ఈ రీతిగా మనం జీవిస్తున్నాం ఆరోగ్యపరంగా అంటే కేవలం ఆయన ఉచితమైన కృప, ఆయన మనకు చేసిన సహాయం, ఆయన మన ఎడల చూపిన దయనే ఉంటుంది. కాబట్టి ఇట్టి కృపను మనం జ్ఞాపకం చేసుకుని ఆయన మే చేసిన మేలులను తలంచుకుంటూ ఆయన యందు భయభక్తులు నిలపాలి. ఆయన మనల్ని కలగజేసిన విధమును కూడా మనం జ్ఞాపకం చేసుకునాలి. ఆ అబకులో మాట్లాడతాడు కో భక్తుడు ఏమని, కోపపడుతూనే నా ఎడలను వాత్సల్యము చూపుతున్నావు ప్రభు అని దేవుణ్ణి కనికరపరిచేట్లు ప్రార్థించాలి. ఆయన హృదయం గెలిచేట్లు ప్రార్థించాలి. మనం ఆయన ఎదుట నీతిమంతులుగా దేవుని ఎదుట మనం దేవుడి హృదయాన్ని గెలుచుకునేట్లు నడవాలి. ఆయన మనసుకు నచ్చాలి. మనము ఆ రీతిగా ఎలా నచ్చుతామనేది మనము దేవుడు వాక్యమును చూసి సరిచేసుకునాలి. ఎందుకంటే ఇప్పుడు కలిగిన శ్రమను బట్టి దేవుడి నుంచి తొలగిపోకు, జాగ్రత్త. నీవు తొలగిపోతే నిన్ను త్రొక్కుటకు, నిన్ను మింగుటకు శత్రువు బయట పొంచి ఉన్నాడు. నీ నీ కలిగిన సమస్యను చూసి నిన్ను అనగద్రొక్కుటకు శత్రువు నిలిచి ఉన్నాడు. శత్రువుకు నీవెందుకు అవకాశం ఇస్తావు? దేవుడికి అవకాశం ఇయ్యు. దేవుడు నీకు ఆశ్రయదుర్గంగా ఉంటాడు, నీకు ఎత్తైన కోటగా ఉంటాడు. ఎత్తైన కోట ఆయన నేను కాపుదల ఉంచుతానంటుండగా లోకంలో కలుగుతున్న శ్రమ లాంటి పర్వతాలన్నీ నేను ఢీకోవాలని అనుకున్నప్పుడు ఆ ఎత్తైన ఆశ్రయ దుర్గము యేసుక్రీస్తుల వారు వాటన్నిటిని సమభూమిగా మార్చగల సమర్థుడు. ఆ సమర్థుడైన దేవుణ్ణి ఆశ్రయించు. ఎందుకు నీవు కృంగిపోతున్నావు? ఎందుకు బలహీన పడుతున్నావు? ఎందుకు లేమిలో ఉంటున్నానని వెతుకుతున్నావు? వెతుకకు, ఆశ్రయించేది దేవుణ్ణి ఆశ్రయించు. ఇంకా కొద్ది కాలం సహించు, ఇంతకాలం సహించావేమో, ఇంకా కొద్ది కాలం సహించు. నీ కొరకు దేవుడు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పదై ఉంటుంది. యెహోవా యందు భయభక్తులు గల వారి కొరకు దేవుడు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది అని దేవుడు వాక్యం సెలవిస్తుంది. ఆ గొప్ప మేలు కొరకు నీవెందుకు ఎదురు చూడకూడదు? ఆ గొప్ప మేలును పొందుకుంటకు నీవెందుకు వేచి ఉండకూడదు? నీవు వేచి ఉండు. నీవు ఆ గొప్ప మేలు నుంచి ఎందుకు తొలగిపోతావు? ఆ గొప్ప మేలును స్వీకరించుటకు దేవుడి ఎదుట ఆశ కలిగి ఉండు. యెహోవా ఎదుట నరులు ఆశ పెట్టుకున్నవాడు ధన్యుడు అని దేవుడు వాక్యం సెలవిస్తుంది. కాబట్టి దేవుడు మనము మనల్ని ఆశీర్వాదానికి వారసులుగా పిలిచి ఉన్నాడు. కాబట్టి ఆ వారసుల వారసత్వానికి మనం ఎందుకు దూరం అవుదాం? ఆ వారసత్వానికి మనకు దగ్గర అవ్వాలి. తన స్వాస్థ్యం మనం, తన హక్కు సొమ్ము మనం.
కాబట్టి తన స్వరక్తం ఇచ్చి కొన్నాడు మనల్ని. కాబట్టి బిడ్డలారా రండి అని ప్రేమిస్తున్నాడు. ప్రేమించిన దేవుణ్ణి విడిచిపెట్టి ఎవరో ప్రేమిస్తున్నారని మనుషుల ప్రేమకు లొంగిపోయి వారి ప్రేమకు బానిసవైపోయి అటువైపు చూసి ఇటువైపు చూసి కుడి ఎడమకు త్రొట్టిల్లి దేవుడి కృపను కోల్పోతున్నావేమో. శ్రమలో దేవుడి యందు నమ్మకంగా ఉండు, లేమిలో దేవుడికి నమ్మకముగా ఉండు. లేమిలో దేవుడికి నమ్మకముగా ఉన్న పేద విధవరాలు దీవించబడలేదా? ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. ప్రతి విషయాన్ని దేవుడు మనకు చూపించనైంటున్నాడు. ప్రతి విషయం దేవుడు మన ఎదుట ఉంచి ఉన్నాడు. కాబట్టి ఆయన యందు భయభక్తులు నిలిపి ఆయనతో నడుచుటకు దేవుడు మనకు కృప అనుగ్రహించి దేవుని చిత్తానుసారంగా మనల్ని ఆశీర్వదించునుగాక. ఈ వాక్యం మనందరి ఆత్మని దేవుడు దీవించునుగాక. ఆమేన్. ప్రైజ్ the lord అందరికీ. దయచేసి అందరూ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆమేన్. ఒకసారి దయచేసి జ్ఞాపకం చేసుకోండి, Menohh jesus channel గురించి అనేకులు చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. చేసుకోండి, షేర్ చేయండి. దయచేసి ఈ Menohh jesus ఛానల్లో మీరు కూడా పాలిభాగస్తులే. ఎందుకంటే దేవుడు రాజ్యం కట్టుటకు మనది కూడా ఒక పాత్ర ఉండాలి అని మీరు కూడా దేవుని అందు యోచించి ఆలోచించి దయచేసి ప్రార్థించండి. తెలియని వారికి షేర్ చేయండి. మీరు కూడా ఒక పాలిభాగస్తులుగా దేవుడి సన్నిధిలో ఉండాలని ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. Praise the Lord.